అనగా అనగా ఒక ఊరిలో ముసలమ్మ ఉంటుంది.
హ్మ్.
ఆ ముసలమ్మ చాలా పేదది.
హ్మ్.
అందుకని ఆ ఆ ముసలమ్మ రోజు అనుకుంటూ ఉంటా రోజు ఒక ఇంటికి వెళ్ళింది.
హ్మ్.
ఇంటికి వెళ్తే అందులో ఒక అబ్బాయి వచ్చి నీ పెట్టాను నేను అంటే ఒక అమ్మాయి ఏం పెడుతుందో చెప్పిన పురుగుల అన్నం పెడుతుంది.
హ్మ్. హ్మ్. పురుగులన్నమా? హ్మ్.
పురుగుల అన్నం పెడితే నీకు దేవుడు మంచిది చేస్తాడు అని ఆ ముసలమ్మ అలా అయిపోద్ది.
హ్మ్.
పోయి ఒక చెట్టు ఓ చెట్టు ఉంటుంది.
హ్మ్.
ఆ చెట్టుకి ఇలా కూర్చుని ఇలా దెమ్మ ఉంటుంది.
హ్మ్.
ఆ దెమ్మ మీద కూర్చుని ఇలా చేస్తే లోపల నుంచి ఏదో కొంచెం వాసన వస్తుంది.
హ్మ్.
తీసి చూసేసరికి అందులో పురుగులు ఉంటాయి.
హ్మ్. బా! ఆ!
పురుగులు ఉంటాయి. నా అన్నం ఉన్నట్టునే అలా జరగద్ది. కింద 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 పడిపోస్తుంది అన్నం.
హ్మ్. హ్మ్.
పడిపోసాక సరే ఓ రోజు ఆ ముసలమ్మకి దాహం వేసిందంట ఎండకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాహం అయితే అందరి ఇంటికి వెళ్ళి నా నీళ్ళు కావాలి నీళ్ళు కావాలంటే నీళ్ళు కావాలి నీళ్ళు కావాలంటే అసలు ఎవరు అన్నాక అది ఇంకా చెట్టు మీద కూర్చొని అలా చనిపోయింది.
హ్మ్. అయ్యో!
ఇంకప్పటి నుంచి ఆ ముసలమ్మ ఆ చెట్టు మీద ఉంటుంది అనగా
దెయ్యంలాగా? హ్మ్.
అప్పుడు ఓ రోజు ఏమైందంటే ఒక అబ్బాయి కారేసుకుని వస్తుంటే ఆడు ఆరోగ్యం బాగోలేక చనిపోయాడు.
ఆ!
అందుకని అందరూ బాబా దగ్గరికి వెళ్ళి ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి ఏంటి ఎలా చేసే ఎలా చేసింది ఇది, మా ఊరంతటిని ఇబ్బంది పడుతుంది ఇది అంటే మీ మీరు చేసిన తప్పుకి అది మీ ఊ మీ మీ మీద పగ అన్నాక సరే అన్నాక ఆయన అక్కడ ఆ రోజు అయిపోయాక సరే అని ఒకసారి రాత్రి
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చే రాత్రి అయ్యాక బాబా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అయ్యో మంత్రాలు చదువుతా పూజ చేస్తున్నారు.
హ్మ్.
పూజ చేస్తుంటే ఆ దయ్యం ఆ పూజకి తన దగ్గరికి వచ్చేసి నేను నేను మీతో పగ తెచ్చుకుంటాను అని గట్టి గట్టిగా నవ్వి అలా అది ఇది అని ఆ, మాయమైపోతుంది.
ఉహుం.
అప్- అప్పుడు ఏముందంటే రాస్తారు, మీ మీరందరూ ఆ, ఈ ఊరిని వదిలేసిపోండి, లే- లేదంటే నేను ఆ, ఆరోగ్యం ఆ, మీ మీ ఆరోగ్యం అన్ని పా పాడైపోయి చనిపోతారు మీరు అన్నాక అన్నాక భయమేసి వే వేరే ఊరికి ఆ, వె- వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
అది ఈ ఈ పట్టి తోడికి నీకేం అర్థమైంది?
అవునా? ఏమర్థమైంది?
నేను
ఎవరిని ఏడిపించకూడదు.
కాదమ్మా, ఎ- ఎవరన్నా అనుకుని అడుక్కుని వాళ్ళు వస్తే వాళ్ళకి అన్నం పెట్టకుండా ఉండకూడదు.
ఉమ్. వావ్, ఏంటి మళ్ళీ చెప్పమ్మా.
ఎ- ఎవరన్నా
ఆ.
ము- ఎవరన్నా అడుక్కుని వాళ్ళు వచ్చి ఆమె మరిగేదనుకో, ఆమెను పెట్టకుండా ఉండకూడదు అని నీకు అర్థమైంది.
ఉమ్. అంతే అమ్మా, సూపర్ నాన్న, సూపర్ అమ్మ. అమ్మో చిన్న చల్లు చిన్న చల్లు అమ్మ ఎప్పుడు పెడుతుంది కదా. నువ్వు నువ్వు గుడ్ బాయ్ కదా.
ఉమ్. ఎ- ఎవరన్నా ముసలమ్మలు వచ్చినా లేదంటే ఎవరన్నా బుడబొక్కలు వాళ్ళు వచ్చినా
వెళ్ళు. బుడపక్కల వచ్చిన.
పెడతాను.
సూపర్ నాన్న.